బీసీల హక్కుల సాధన కోసం తెలంగాణ BC ప్రజా సంఘం రాష్ట్ర అధ్యక్షులు నాయిని భరత్ ఆధ్వర్యంలో ఓయూ ఆర్ట్స్ కళాశాల వద్ద చలో ఢిల్లీ పోస్టర్ ఆవిష్కరణ. ఈ కార్యక్రమంలో నిరుద్యోగ జేఏసీ నాయకుడు మానవతారాయ్, కాంగ్రెస్ నాయకులు కోట శ్రీనివాస్ తదితరులు పాల్గొన్నారు. ఆగస్టు 6, 7 తేదీన ఢిల్లీలోని జంతర్ మంతర్ వద్ద మేమెంతో మాకు అంత వాటా కోసం ధర్నా కార్యక్రమం నిర్వహిస్తామని కూడా తెలిపారు. పేరుకే 50% బీసీలకు రిజర్వేషన్, ప్రాతినిధ్యంలో 10% కూడా మించడం లేదన్నారు. విద్యా ఉద్యోగాలలో మా వాటా మాకు దక్కాల్సిందే, సమగ్ర కులగణన దేశంలో జరగాలి, రిజర్వేషన్లు మేమెంతో మాకు అంత వాటా కల్పించాలి, మహిళా బిల్లుల్లో బీసీ మహిళలకు కోటా దక్కాల్సిందే తదితర అంశాలపైన మా పోరాటం ఢిల్లీలో కొనసాగుతుందని తెలంగాణ BC ప్రజా సంఘం రాష్ట్ర అధ్యక్షులు నాయిని భరత్ తెలిపారు.
BC ప్రజా సమితి అధ్యక్షులు, రాష్ట్ర అధ్యక్షులు నాయిని భరత్ నేతృత్వంలో ఆగస్టు 6, 7 తారీఖుల్లో చలో ఢిల్లీ కార్యక్రమం ఉన్నది. ఈ కార్యక్రమంలో ప్రతి విద్యార్థి, నిరుద్యోగి అందరూ కూడా పాల్గొని జయప్రదం చేయాల్సిందిగా నిరుద్యోగ జేఏసీ తరపున అందరినీ కోరటం జరుగుతుంది. అదేవిధంగా బీసీలకు అసలు అవకాశాలు ఇవ్వాలని కాంగ్రెస్ పార్టీ మొట్టమొదటగా ఆలోచన చేసింది. 1953వ సంవత్సరంలో నెహ్రూ గారు కమిషన్ వేసి తొలి బీసీ కమిషన్ కాలేకర్ ఆధ్వర్యంలో కమిషన్ వేయడం జరిగింది. బీసీలకు సరే 27% రిజర్వేషన్లు అనేవి కూడా పివి నరసింహారావు గారి హయాంలోనే 94లో అమలు చేయటం జరిగింది. ఆ తర్వాత ఓబీసీలకు అత్యున్నతమైనటువంటి విద్యా సంస్థల్లో 27% రిజర్వేషన్లు మరి యూపీఏ ఒకటో గవర్నమెంట్లో అమలు చేయడం జరిగింది. అప్పటిదాకా ఉన్నతమైన ఐఐటి, ఐఐఎం లాంటి ఉన్నతమైనటువంటి విద్యా సంస్థల్లో బీసీలకు అసలు సీట్లే లేవు. కానీ కాంగ్రెస్ ప్రభుత్వం బీసీలకు కూడా ఉన్నతమైన చదువులు చదవాలని చెప్పి 27% రిజర్వేషన్లు పెట్టడం జరిగింది. కాబట్టి రేపు రాహుల్ గాంధీ గారు బలంగా వాదిస్తున్నారు, పార్లమెంట్లో గర్జిస్తున్నారు, బీసీలకు వాటా కావాలి, బీసీల జనాభా ఎంత ఉందో కులగణన చేపట్టాలి రాష్ట్రంలో, దేశంలో అని చెప్పి వారు పోరాటం చేపడుతున్నారు. కాబట్టి బీసీ సోదరులకు మద్దతుగా మరి నిరుద్యోగ జేఏసీ తరఫున మేము మద్దతు తెలుపుతున్నాం. అవసరమైతే వారికి పూర్తిగా సంపూర్ణంగా సహకరిస్తామని తెలియజేస్తున్నాం.
6, 7 తేదీల్లో పలు బీసీ డిమాండ్ల సాధన కోసమై తెలంగాణ BC ప్రజా సంఘం రాష్ట్ర కమిటీ ఆధ్వర్యంలో మరి మేమంతా కూడా ఢిల్లీ జంతర్ మంతర్ వేదిక మీద చేసే ఉద్యమానికి సంపన్న వర్గాలు మాకు మద్దతు తెలియజేస్తూ ఉన్నాయి. అదేవిధంగా ఈరోజు ఉస్మానియా గడ్డ మీద విద్యార్థి నాయకుడు అయినటువంటి బడుగు బలహీన వర్గాల నాయకుడు అన్న మానవతారాయ్ గారితో కూడా ఈ పోస్టర్ ఆవిష్కరణ చేయడం జరిగింది. ఇవాళ గత 10 ఏళ్ళు కేసీఆర్ గవర్నమెంట్లో కానీ అంతకుముందుకు ఉన్నటువంటి బీజేపీ మేమంటే మేము ఎక్కువ అనగదొక్కుతాం బీసీలు అని చెప్పి పోటీ పడి మమ్మల్ని ఈ స్థాయికి తీసుకొచ్చినటువంటి పరిస్థితి మీకు అందరికీ తెలుసు. ఇవాళ అనేక సమస్యల మీద పోరాటం చేసినటువంటి బడుగు బలహీన వర్గాల నాయకులను రాజకీయంగా, ఆర్థికంగా అన్ని రకాలుగా అణగదొక్కి మమ్మల్ని ఎక్కడికి పనికి రాకుండా చేసినటువంటి అగ్రవర్ణాలకు చెంప చెల్లుమన్నట్టు మేము ధీటుగా సమాధానం చెప్తాం. ఇలా అదేవిధంగా రాహుల్ గాంధీ గారు పార్లమెంట్ వేదికగా మాట్లాడినటువంటి అంశం నిజంగా సంతోషం అనిపిస్తూ ఉన్నది. మరి రాహుల్ గాంధీ గారికి సంపన్న వర్గాలు మా తెలంగాణ BC ప్రజా సంఘం తరపున రాహుల్ గాంధీ గారికి కృతజ్ఞత తెలియజేస్తూ ఉన్నాం. ఇలా అదేవిధంగా బీసీలు ఇవాళ మేమెంతో మాకంతా ఓట్లు మాయి, సీట్లు మీవి, మమ్మల్ని ఏ కోణంలో కూడా అసలు చీమని చూసినట్టు కూడా చూసకుండా అన్ని రంగాలలో ప్రభుత్వ వైద్య వివిధ రంగాలలో అణగదొక్కుతున్నారు. కాబట్టి మేమంతా కూడా అనేక మంది ఏకమై మా బీసీ డిమాండ్ల సాధన కోసమే ఢిల్లీ వేదిక కలందొక్కుతున్నాం. ఉస్మానియా గడ్డ మించిన చెలో ఢిల్లీ యాత్ర చేపడతా ఉన్నాం. ఈ యాత్రకు అన్ని వర్గాలు మాకు మద్దతు తెలిపి విజయవంతం చేయాలని చెప్పి సందర్భంగా తెలియజేస్తూ ఉన్నాం.
జై బీసీ.